దానికి ఏం చెయ్యాలి? రోజు ముఖాన బొట్టు పెట్టుకోవాలి. ముఖాన బొట్టు పెట్టుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎట్లా పెరుగుతుంది? మీరంతా సైన్స్ చదువుకుంటారు కదా, మరి సైన్స్ ప్రకారం చెప్పాలిగా మీకు. బొట్టు పెట్టుకోకపోతే దేవుడు కోప్పడతాడు, మనం హిందువులం కనుక పెట్టుకోవాలి, అమ్మ పెట్టుకోమంది, లేకపోతే అమ్మ తిడుతుంది, ఇందుకో కోసం కాదు, నీ సొంతానికి పెట్టుకోవాలి, నువ్వు బాగుపడడానికి పెట్టుకోవాలి. ఏం బాగుపడడం ఏమవుతుంది అంటే, సరిగ్గా చూడండిరా, ఇక్కడ ఇలా గీస్తే కనుబొమ్మల దగ్గర ఓ గీత, ఓ బోర్డు మీద ఊహించుకోండి, రేపు క్లాస్లో గీసి చూపించండి. ఇలా గీసి ఈ ముక్కు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీస్తే ఈ రెండు ఇక్కడ కలుస్తాయి. ఇలా పెట్టుకు చూడండి, ఈ కనుబొమ్మలకు ఉన్నటువంటి ఎముకలు జాయిన్ అయ్యి వాటి మధ్య చిన్న గ్యాప్ ఉంటుంది, అతికినట్టుంటాయి. ఇక్కడ ఈ వేలితో ఇలా బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకుంటే ఏమవుతుంది? అక్కడే ఎందుకు పెట్టుకోవాలి? నేను పెట్టుకున్నట్టు ఇక్కడ కాదు, ఇది బొట్టు బిళ్ళ, నేను పొద్దున ఇక్కడే పెట్టుకుంటా. ఇక్కడ పెట్టుకుంటే ఏమవుతుంది? ఇక్కడ మళ్ళీ మళ్ళీ స్ట్రైట్ లైన్లే, వంకరేం లేదు. ఇక్కడి నుంచి ఒక స్ట్రైట్ లైన్ వెనక్కి గీసినట్టయితే ఇక్కడ బ్రెయిన్లో పిట్యూటరీ బాడీ అన్నది ఒకటి ఉంటుంది. కొంచెం మీరు పెద్ద క్లాసులకు వెళ్ళాక మీకు తెలుస్తుంది, పీనియల్ గ్లాండ్, పిట్యూటరీ బాడీ, వీటి గురించి అప్పుడు తెలుసుకుంటారు. ఎప్పుడైతే దీన్ని ఇలా అన్నామో ఇక్కడ ఈ పిట్యూటరీ బాడీ యాక్టివేట్ అవుతుంది. అది అయ్యేటప్పటికి ఏం జరుగుతుంది? మన శరీరంలో ఉన్న 72,000 నాడులు చురుకుగా తయారవుతాయి. ఎన్ని నర్వ్స్ ఉంటాయి మన శరీరంలో? 72,000. ఈ 72,000 నాడులు చురుగ్గా ఉంటాయి. సరిగ్గా ఈ వెనకాల ఎక్కడుంటుంది అంటే, ఇలా స్ట్రైట్గా కూర్చుంటే మనకి వెన్ను పూస ఉంది కదా, ఏమంటారు ఇంగ్లీష్లో? Back bone. Good. ఇంకో పదం కూడా స్పైన్ అని కూడా అంటారు, స్పైనల్ కార్డ్. అది ఇలా కూర్చున్నప్పుడు స్ట్రైట్గా ఈ చివరి నుంచి పైకి ఒక స్ట్రైట్ లైన్ నువ్వు గీసావనుకో, ఈ స్ట్రైట్ లైన్ వచ్చి వెనక నుంచి సరిగ్గా నువ్వు ఇక్కడి నుంచి వెనక్కి గీసిన గీత ఉందే, ఆ గీత ఈ గీత ఎక్కడ కలుస్తాయో అక్కడ ఉంటుందన్నమాట. అది యాక్టివేట్ అవుతుంది. అందుకే ఏం చేయాలి? క్లాసులో ఎట్లా కూర్చోవాలి? ఇట్లా కూర్చోవాలి.
టేబుల్ మీద ఇలా వంగితే మనం బబ్బుంటే మన చదువు కూడా బబ్బుంటుంది. అందుకే గుర్తుండదు. చిన్న ఎక్స్పెరిమెంట్, రేపు క్లాస్కి వెళ్ళినప్పుడు చెప్పే పాఠం ఇట్లా కూర్చుని విను, తర్వాత ఇంకో పాఠం ఇట్లా కూర్చుని విను, ఏది బాగా గుర్తుంటుందో నువ్వే టెస్ట్ చేసుకో, ఎవరో వద్దు, ఎవరికి వాళ్ళమే టెస్ట్ చేసుకుందాం. ఇంకోళ్ళు ఎందుకు మనకి, మనమే మనకి ఎగ్జామినర్ కదా. ఇలా పెట్టుకుంటే ఇది యాక్టివేట్ అవుతుంది. అది ఏం చేస్తుంది, 72,000 నాడుల్ని మీరు బాగా ఉండండి అని వాటికి ఒక కమాండ్ ఇస్తుంది. అందుకే దాన్ని ఏమన్నారు, ఆజ్ఞాచక్రం అన్నారు. ఆజ్ఞ అంటే కమాండ్. దానివల్ల బాగా జ్ఞాపక శక్తి ఉంటుంది. ఇలా చక్కగా పొద్దున ఇలా బొట్టు పెట్టుకుని ఇలా స్ట్రైట్గా కూర్చుని పాఠం వింటే ఎంత బాగా గుర్తుందో, బొట్టు పెట్టుకోకుండా ఇలా కూర్చుని ఇలా కూర్చుని పడుకుని వింటే ఎలా ఉందో ఈ రెండు తేడా మీరే చూసుకోవచ్చు, ఎవరో చెప్పక్కర్లేదు కదా. అలా ఉన్నటువంటి దీనిని ఈ ఆజ్ఞాచక్రం దగ్గర బొట్టెందుకు పెట్టుకోవాలి, ఊరికి ఇట్లా అనుకుంటే సరిపోతుంది కదా. కుంకుమ ఎందుకు పెట్టుకోవాలి? కుంకుమ ఎందుకు పెట్టుకోవాలంటే ఆ ఎర్ర రంగు ఏదైతే ఉందో అది సూర్యుడి నుంచి వచ్చేటటువంటి హిరణ్య వర్ణాన్ని అది గ్రహిస్తుంది. హిరణ్య కిరణాన్ని అది గ్రహిస్తుంది. ఆ హిరణ్య కిరణం వల్ల మనిషికి ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఈ ఆత్మవిశ్వాసం కలిగితే ప్రతిదానికి అవతల వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఉండాలి, అమెరికా వాళ్ళలాగా ఉండాలి, దుబాయ్ వాళ్ళలాగా ఉండాలి, ఇంగ్లీష్ వాళ్ళలా ఉండాలి, చైనా వాళ్ళలాగా ఉండాలి అని అనుకోకుండా నేను నేనులాగా ఉండాలి అనుకుంటాం. మరి ఆ వర్ణమే అదే ఎందుకుంటుంది అంటే సూర్యుడు ఆత్మకారకుడు కనుక మనకి ఆత్మాభిమానం కలిగేట్టు చేస్తాడు. ఇందాక ఒక మాట చెప్పారు, మన దేశం చాలా మనలో తగాదాలు పెట్టి మనంలో మనం